నెల్లూరు జిల్లాలోని బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న విక్రమ సింహపురి శ్రీ కోదండరామస్వామి ఆలయానికి ఎంతో చారిత్రక నేపథ్యం ఉంది. శ్రీరాముడికి అంకితం చేయబడిన ఒక పురాతన హిందూ దేవాలయం ఇది. ఈ ఆలయం పదిహేడు వందల ఎనభై నాలుగు నాటిది. దీనిని బంగారు రామిరెడ్డి నిర్మించారు. ఈ ఆలయం విశాలమైన వాస్తుశిల్పం, ఎత్తైన గోపురాలు, అందంగా మలిచిన విగ్రహాలకు ప్రసిద్ధి చెందింది. నూట అరవై నుంచి నూట డెబ్బై అడుగుల ఎత్తులో ఉన్న రెండు భారీ గోపురాలు ఈ ఆలయం ప్రత్యేకత. రాముడు, సీతాదేవుల అందమైన విగ్రహాలు ఇక్కడ భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. విభీషుడు రాముణ్ణి ఆశ్రయం కోరిన ప్రదేశంగా దీనికి పేరుంది. భక్తులు తమ సమస్యలు పరిష్కారం కావాలని సంకల్పం చేసి తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు. ఇక్కడ లక్ష్మీ నరసింహ, ఆండాళ్, లక్ష్మణుడు, హనుమంతుడికి కూడా చిన్న మందిరాలున్నాయి. ఈ ఆలయాన్ని పూర్తిగా రాతితో నిర్మించారు. శ్రీ కోదండ రామాలయం కళాకృతి చోళుల కాలం నాటి శైలిని ప్రతిబింబిస్తుంది. కానీ ఇది విజయనగర రాజుల పాలనలో విస్తరించబడింది. ఇక్కడ ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఇక్కడ అందమైన కోనేరు పరిసరాలు భక్తుల్ని ఆకర్షిస్తాయి. చైత్రమాసంలో వచ్చే శ్రీరామనవమి రోజున ప్రారంభమవుతుంది. రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా భక్తులు సమీప రాష్ట్రాలు, ఇతర దేశాల నుండి వచ్చి శ్రీరాముడి ఆశీర్వాదం తీసుకుంటారు. బ్రహ్మోత్సవాల సమయంలో ప్రధాన ఆకర్షణ ఇక్కడ నిర్వహించే రథోత్సవం. రథంలో శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడు కొలువై ఉండగా వందలాది మంది భక్తులు జై శ్రీరామ్ అంటూ జై జై ధ్వానాలు చేస్తూ భక్తు ప్రపత్తులతో రథాన్ని లాగుతారు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఆలయ ప్రవేశ ద్వారం ముందు ఒక చిన్న కంచెతో కూడిన నందవనం లేదా టెంపుల్ గార్డెన్ ఉంది. నెల్లూరు నుండి బుచ్చిరెడ్డిపాలెం దూరం పంతొమ్మిది కిలోమీటర్లు, నాయుడుపేట నుండి బుచ్చిరెడ్డిపాలెం దూరం ఎనభై తొమ్మిది కిలోమీటర్లు, గూడూరు నుండి బుచ్చిరెడ్డిపాలెం దూరం అరవై మూడు కిలోమీటర్లు. కర్నూలు, విజయవాడ రాష్ట్రంలోని ప్రధాన ప్రాంతాల నుంచి బుచ్చిరెడ్డిపాలెంకి రవాణా సదుపాయం ఉంది.